తెల్లపిండిలోకి మునగాకు వేసుకుని కూర వండుకుంటారనే విషయం మీలో ఎంతమంది తెలిసి తెలుస్తున్నా ఏదైనా కామెంట్ చేయండి. ఈ రోజు నేనైతే తెల్లపిండి ములగ అయితే వండుతున్నాను, మీరైతే చూసాను. ముందుగా అయితే మునగాకును శుభ్రం చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. తెల్లపిండి ఎంత అయితే వేసుకుందాం అనుకున్నాం అంత అయితే కొలిచి అయితే పక్కన పెట్టుకోవాలి. కూర ఎలా మొదలు పెట్టాలంటే ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో కొన్ని నీళ్ళు వేసి ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిరపకాయలు వేసి మంచిగా మరగనివ్వాలన్నమాట. అది మరిగిన తర్వాత ఇందాక కొలిచి పెట్టుకున్న తెల్లపిండి అయితే వేసి మంచిగా ఉడకనివ్వాలి. అది ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు, గమ్మునైతే ఉడికిపోద్ది అనమాట. ఉడికిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి మంచి నూనె వేసి జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకునైతే వేసుకుని పచ్చివాసన పేరుకు బాగా వేయించుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోతే చివరిలో యాడ్ చేసుకోండి. అవి బాగా అయిపోయిన తర్వాత ఇందాక ఉడికించి పెట్టుకున్న ఆ తెల్లపిండి అయితే వేసుకుని బాగా కలిపేసుకుంటే తెలగపిండి మునగాకు కూర అయితే తయారైపోతుంది అనమాట. మీరైతే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏంటి ఉంటాను మరి, బాయ్. నేను మీ కోనసీమ బుజ్జిని.